తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ఎన్నికల ప్రచార నిమిత్తం మంత్రి పెద్దారెడ్డి రాకతో వైసీపీ నాయకుల్లో ఉత్సాహం పెరిగింది. ఎన్నికల ప్రచారం నిమిత్తం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో శుక్రవారం సాయంకాలం వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ విద్యానాథ్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. మండల సమావేశం సభకు రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మరియు ఎంపీ గురుమూర్తి మరియు సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోట రాజేష్కు ప్రజలు నీరాజనం పట్టారు. మండల కన్వీనర్ ఆరణి విద్యానాథ్ రెడ్డి నాయకత్వంలో మహిళలు పెద్ద ఎత్తున సిద్ధం అంటూ హోరెత్తించి పూల వర్షంతో ఘనస్వాగతం పలికి జై జగన్ నినాదాలతో మహిళలు హోరెత్తించారు. అనంతరం బస్టాండ్ ఆవరణలో స్టేట్ బ్యాంక్ పక్కన ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశం సభకు హాజరయ్యారు. ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మండలంలోని సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వేదిక చిన్నది కాబట్టి కార్యకర్తలు కొంచెం సంయమనం పాటించాలన్నా. ఆ పక్క నుంచి వస్తే కప్పగలుగుతారు, నా మాటనండి. మాట్లాడాలి. నా కార్యకర్తలు దయచేసి సంయమనం పాటించాలన్నా, మన నాయకులు దయచేసి సంయమనం పాటించాలని కోరుకుంటా ఉన్నాం. నాయకులు దయచేసి నాయకులు దయచేసి సంయమనం పాటించాలా, సంయమనం పాటించాలన్నా. కుడివైపు ఉన్న నాయకులు దయచేసి, ఎడం వైపు ఉన్న వాళ్ళు దయచేసి కుడివైపు దయచేసి కార్యకర్తలు సంయమనం పాటించాలా, దయచేసి నా నాయకులు దయచేసి సంయమనం పాటించాలని కోరుకుంటాను. వేదిక చిన్నదిగా ఉందన్నా దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటాను. అది అయిపోయింది చూడండి, అయిపోయింది. అక్కడ ఆపినారంటే కార్యకర్తలు మంచి ఉత్సాహంతో ఉన్నారు, అర్థమవుతుంది. దయచేసి కొంచెం సమయం పాటించండి. శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, పెద్ద ఆయన ఆశీస్సులతో సత్యవేడు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా మరియు శ్రీ నూకతోటి రాజేష్ గారు మరియు పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ దయచేసి అందరూ సంయమనంతో ఉండి వారు చెప్పే మూడు నాలుగు మాటలు విని కార్యకర్తలు కొంచెం సంయమనం పాటించాలన్నా.
కూడా ఈ కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, పార్లమెంట్ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ మద్దిల గురుమూర్తి గారికి, సత్యవేడు నియోజకవర్గ అభ్యర్థి శ్రీ నూకతోట రాజేష్ అన్న గారికి హార్దిక స్వాగతం, సుస్వాగతం. మీ అందరూ కూడా కార్య కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా సత్యవేడు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి గౌరవనీయులు శ్రీ నూకతోట రాజేష్ అన్న గారిని కోరుకుంటా ఉన్నాం.
విధంగా ఎలక్షన్ రోజుకి మన బంధువులకి, ఫ్రెండ్స్కి, సన్నిహితులకి అందరికీ ఫోన్ చేసి ఫ్యాన్ గుర్తుకు ఓటు.
మీద ఆసీనులైన మిత్రులందరికీ, వేదిక ముందున్న సోదర సోదరీమణులకు, మీడియా వారికి అందరికీ, మూడవ తేదీ వచ్చే ఎన్నికల్లో మన అభ్యర్థులు ఇద్దరు, రాజేష్ గారు, డాక్టర్ గురుమూర్తి గారు ఇద్దరు కూడా పోటీ చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన అభ్యర్థులుగా మనం వీరిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అర్థించడం.
ఒకసారి ఓటు వేసి మోసపోయినాం. రెడ్డి గారు ఏమో వాడు మంచోడు కాదు అంటే మన వాళ్ళందరూ చేరి వాడు మంచోడు ఇవ్వండి మేము గెలిపిస్తామన్నారు. రెడ్డి గారు నమ్మకంతో గెలిపించారు. అతను ఎవ్వరికి తెలియకుండా చెప్పకుండా ఒకరితో కమిట్ అయ్యి వేరే పార్టీ వాళ్ళతో ఎంత కమిట్ అయినా మాకు తెలియదు, కానీ కమిట్ అయినా బతుకు చేసుకుని అన్నీ తెలుసు. అయినా మన అందరూ కూడా మా రెడ్డి గారి గౌరవం కోసం ఏ చేస్తున్నా దయచేసి ఇప్పుడు అతని గురించి ఐదేళ్లు భయపడి వచ్చారండి. మన మంత్రి గారు కూడా భయపడలే ఎవరు. ఆ మరి ఆయన ప్రోగ్రాం పెడితే ప్రతి ఒక్కరూ ఆయన నెత్తిన పెట్టుకున్నారు. అరే మనం ఓటు వేస్తున్నాము, మనకు భయపడకుండా ఆయనకి ఏంటంటే భయపడేది? అతను ఆ మారి మెయింటైన్ చేసాడు ఐదేండ్లు, ఎవ్వరికి ఏ సహాయం చేయకుండా మాటలతోనే ఐదేళ్లు గడిపేసి.
జగన్ జై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఈరోజు ఇక్కడికి మమ్మల్ని ఆశీర్వదించడానికి విచ్చేసిన మా పెద్దలు, పూజ్యులు, మా గురువర్యులు, మాకు దైవ సమానులైన మా అన్నగారు పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి గారికి మా వందనాలు, నమస్కారాలు. అలాగే మాకు వెన్నంటి ఎప్పుడూ నేనున్నానని నడిపిస్తున్న మా మిథున్ రెడ్డి అన్న గారికి నా నమస్కారాలు. అలాగే ఇక్కడికి సోదరుడు గురుమూర్తి గారు కూడా విచ్చేశారు, వారికి కూడా నా నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరూ పెద్ద నా పాదాభివందనమమ్మ. ఈరోజు ఇక్కడికి మమ్మల్ని జగనన్న పంపించారు ఒక అభ్యర్థిగా, నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా. మాకు వెనుకుండి చెప్పి మేమున్నామని చెప్పి మాకు పెద్ద ఆయన పెద్దిరెడ్డి అన్న గారు, అలాగే మిథునన్న గారు అందరి నాయకుల్ని పిలిపించి సమన్వయం చేసి ఇంత ఘనంగా ఇక్కడ కార్యక్రమాలు చేసిన నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే కాబట్టి మన జగనన్నని మళ్ళీ మనం గెలిపించుకోవాలి. మేమందరం కూడా ఖచ్చితంగా మీకు ఎప్పుడు కానీ మేము సేవ చేసిన నేను కానీ, మన సోదరుడు గురుమూర్తి ఎంపీ గారు కానీ, ఆయన కూడా మంచి వ్యక్తి, ఆయన చాలా మంచి వ్యక్తి. మీకు ముందు నాకు నాకన్నా ముందే తెలుసు మీకు ఆయన గురించి. మీకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ.